Yadadri Sri Lakshmi Narasimha Swamy వారిని దర్శించుకున్న సీఎం సతీమణి గీతారెడ్డి కుటుంబ సభ్యులు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ఈ రోజు సాయంత్రం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఆలయ సాంప్రదాయ స్వాగతం పలికారు అర్చకులు. గర్భాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కుటుంబ సభ్యులకు వేద ఆశీర్వచనాలు అర్చకులు నిర్వహించి శ్రీ స్వామివారి ప్రసాదం అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి సతీమణి గీతారెడ్డితో పాటుగా బిడ్డ, అల్లుడు, కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
ఇది డౌన్ చేయాలి ఫోన్.
మహతే మహతే సౌభాగాయ సౌభాగాయ సత్యం సత్యం తేషాభ్యాం తేషాభ్యాం మహిమానం.